బర్త్డే మన అంబేద్కర్ గారిది జరిపించినాము. మూ నూట ముప్పై నాలుగో డివిజన్లో మన పీజీఆర్ స్టాచ్యూ ఆడ జరిపించిన కొత్త బస్సులో. అందుకు మాకు చాలా ఇష్టం అనిపించింది. మరి మా సొసైటీ టూ థౌజండ్ వన్లో స్థాపించినాము. ఇక ఎన్నో సోషల్ వర్కులు, ఎంతోమంది లీడర్లు వచ్చిర్రు పోయిండ్రు, కానీ మా ఎస్సీలను ఎవరు గుర్తించలేదు. మా ఎమ్మెల్యే గారైన మరి రాజశేఖర్ రెడ్డి గారు మమ్మల్ని ఎస్సీలని గుర్తించి మాకు ఈ దళిత రత్న అవార్డు మాకు అందించినారు. మొదటి మొదటి ఎమ్మెల్యే మాకు అందించినారు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు. మరి మా సోషల్ మా సొసైటీ మెంబర్స్ కూడా నాకు చాలా సహకారం చేశారు. మా అందులో మా సొసైటీకి కూడా ధన్యవాదాలు. జై హింద్.
శేఖర్ గారి ఆధ్వర్యంలో మన డాక్టర్ అంబేద్కర్ అసోసియేషన్ల ఆర్గనైజ్ చేసి అంబేద్కర్ జయంతి one thirty four four years celebration చేసినాము వన్ థర్టీ ఫోర్ డివిజన్. దానికి ముఖ్య అతిథిగా వచ్చింది మా మా మహేంద్రపట్నం రెడ్డి గారు. వాళ్ళకు చాలా కృతజ్ఞతలు. మన దీన్ని అంతా ఇన్ఛార్జ్ తీసుకొని మన ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి గారికి, అందరికీ, మళ్ళీ కార్పొరేటర్స్, మళ్ళీ దానికి డిస్ట్రిక్ట్ బాడీ, మళ్ళీ గిరి గారికి, దీనికంతా ముఖ్య అతిథిగా మా పోలీస్ చాలా హెల్ప్ఫుల్గా చేసి మా కోఆపరేషన్ ఇచ్చి మొత్తం రోడ్లని కవర్ చేసి ఫస్ట్ టైం మా ఈ చౌరస్తా రోడ్లని బంద్ చేసి చేసి ఆర్గనైజ్ చేసి మాకు చాలా మంచి సహకరిస్తుంది. మన డిఎస్పీ గారు అయితే రోజు వచ్చి మాకు విజిట్ చేసి త్రీ డేస్ నుంచి మాకు దాన్ని విజిట్ చేసి మంచిగా ప్రోగ్రామ్ సెట్ చేసిండ్రు. సెట్ చేసి ఆ one day full day road మొత్తం బ్లాక్ చేసి మాకు ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసి చేసి చేసింది మా పోలీస్ ప్రొటెక్షన్. ప్లస్ మా ఆర్గనైజేషన్ డాక్టర్ అంబేద్కర్ అసోసియేషన్ కొత్త బస్సు వెంక వెంకట్రాయపేట అసోసియేషన్ వాళ్ళు అందరూ కలిసి మెలిసి మొత్తం ఆర్గనైజేషన్ సక్సెస్ఫుల్ చేసి పెద్ద విజయంగా చేసి మా అల్వల్ల grand success first time nine years అయింది అంబేద్కర్ స్టాచ్యూ పెట్టి మాకు చాలా గర్వకారంగా అయింది. మా కలెక్టర్ గారు ఇచ్చిన ప్రోగ్రామ్ గురించి కలెక్టర్లు మెయిన్ కలెక్టర్ కలెక్టరేట్ మన మేడ్చల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే మా మేము ఇచ్చిన లెటర్ గురించి ఇచ్చిన లెటర్ గురించి యాక్సెప్ట్ చేసి మన కొత్త బస్తీలో వచ్చి ఆర్గనైజ్ చేసిన బట్టి చాలా చాలా thanks అని చెప్తున్నాను మన కలెక్టర్ గారికి. ప్లస్ వాళ్ళ స్టాఫ్ అయితే ఫోర్ ఫైవ్ డేస్ అక్కడ గ్యాదరింగ్ అయ్యి మా దగ్గరికి అన్నీ ఎట్లా ఆర్గనైజ్ చేయాలో అన్నీ సక్సెస్ఫుల్ చేసి ప్రతి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అంతా మంచి ఇది సెట్ అన్నీ చేసి మళ్ళీ భోజనాలు కూడా పెట్టిస్తున్నారు. అన్ని డిపార్ట్మెంటల్ చాలా మంది మొత్తం సహకరించి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ డిపార్ట్మెంట్ మొత్తం, మళ్ళీ ఎంఆర్ ఆఫీస్ నుంచి మున్సిపల్ ఆఫీస్ స్టాఫ్ మొత్తం క్లీనింగ్ చేసి మాకు చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. చాలా thanks అండి. మా ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసి మాకు ఇక్కడ మా one thirty four division organise చేసి చాలా చాలా thanks అండి. అని చెప్పేదంటే మా డాక్టర్ అంబేద్కర్ అవార్డు ఒకటి నాకు వచ్చింది. దానికి దళిత రత్నం అవార్డు వచ్చి చాలా సంతోషం, గౌరవం. మా ఫస్ట్ టైం లైఫ్లో మాకు నాకు సిక్స్టీ టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు దాకా నాకు మేము ఆర్గనైజ్ చేస్తున్నాం అన్ని అంబేద్కర్ జయంతులు ఏదో చిన్న చిన్నగా చేసుకొస్తుంటే ఒకటి నైన్ ఇయర్స్ చాలా పెద్ద సక్సెస్ఫుల్గా చేసుకొస్తున్నాం. దానికి కృతజ్ఞ మన thanks, very thanks చెప్తున్నాం మేము ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి. మాకు అంత పెద్ద అవార్డు ఇచ్చిన గురించి ఇన్ని ఇయర్స్ సర్వీస్ చేసినా కూడా మాకు ఎప్పుడు అందలే, ఈ ఇయర్ అందింది అవార్డు అని చాలా thanks చెప్తున్నాం మేము.
నాకు నిన్న ప్రోగ్రామ్ చేసిన మొన్న అంబేద్కర్ జయంతి మంచిగా చాలా మంచిగా చేసిండ్రు స్టేట్ లెవెల్లో. మాకు దళిత రత్న అవార్డు వచ్చింది, చాలా సంతోషం.
రత్నం.
నెక్స్ట్ ఏది ఉన్నా ఇట్లనే అన్నీ కంటిన్యూ చేస్తాం. సోషల్ వర్క్ అది చేస్తా, ఇప్పుడు కూడా అదే చేస్తున్నా, తర్వాత కూడా అదే చేస్తా. మా ఎమ్మెల్యే గారికి, మా శాంతి కార్పొరేటర్ శాంతి మేడంకి, వన్ థర్టీ ఫోర్ డివిజన్ అందరికీ చాలా సంతోషం, చాలా thanks.
చెప్తున్నాం ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకనే ఇంత పెద్ద ఆర్గనైజ్ చేసి మన భట్టి విక్రమ్ గారు, మన డిప్యూటీ సీఎం గారికి, మళ్ళీ మన వీళ్ళకంతా చాలా చాలా తెలుసు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకనే నేను సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ లీడరు అల్వ అల్వల్ల మన పి జనార్దన్ రెడ్డి నుంచి మేము వర్క్ చేస్తున్నాము. దానివల్ల ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకనే ఈ అవార్డు నాకు గ్రహీత చేసి చాలా సంతోషంగా ఉన్నది, గౌరవంగా ఉన్నది చాలా చాలా. దానికి మా గురుగారు పి జనార్దన్ రెడ్డి గారు, దానివల్ల మాకు మంచి అప్పటి నుంచి పొలిటికల్.